సంగారెడ్డి జిల్లా పటాన్ చెరువు జాతీయ రహదారిపై అక్రమంగా వేసిన డబ్బాలు కానీ చిన్న చిన్న దుకాణాలు పోలీసుల సిబ్బందులతో జీహెచ్ఎంసీ అధికారులు కూల్చివేసిన సంఘటన జరిగింది.
నోటీసులు ఇవ్వకుండా చేయడం వల్ల మేము ఈ అధికారుల మీద అందరి మీద కంటెంప్ట్ ఆఫ్ the court అని సుప్రీంకోర్టులో ఉన్న కేసును కావాలని ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా చేస్తే సుప్రీంకోర్టులో పోయి కంటెంప్ట్ వేస్తామండి మేము. ఈ అధికారి రెవెన్యూ వాళ్ళు కానివ్వండి, జిహెచ్ఎంసీ వాళ్ళు కానివ్వండి, రోడ్స్ అండ్ బిల్డింగ్ వాళ్ళు కానీ, ప్లస్ పోలీసులు కానీ, నాలుగు డిపార్ట్మెంట్ వాళ్ళు కంప్లీట్ ఇల్లీగల్ గా చేసిండ్రండి. ఇది ఎలాంటి అవకాశం కాదు, నోటీసులు ఇవ్వలేదు, సమాచారం ఏమి ఇవ్వలేదు.
మాకు ఎలాంటి అవకాశం ఇవ్వకుండా.
పొద్దున ఆరున్నర ఏడు నుంచి మొదలు పెట్టి మేము నిద్రలో నిద్రలు మానుకొని పొద్దున చూస్తే మా సామాన్ కూడా లేదండి. ఇప్పుడు ఆ షట్టర్లు తీసేసిన తర్వాత, ఆ కట్టడాలు తీసిన తర్వాత దాని లోపల ఉన్న సామాన్ కూడా ఎత్తుకోపోయారండి జిహెచ్ఎంసీ సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది.
ఇంకోటి ఎవరిని పార్ట్ టైం చేస్తారు?
ఏమండి, నాలుగు డిపార్ట్మెంట్లు అండి, రెవెన్యూ, రోడ్స్ అండ్ బిల్డింగ్, మళ్ళీ జిహెచ్ఎంసీ, పోలీస్, మూడు మూడు శాఖలు కలిసి చేస్తూ సంయుక్తంగా మమ్మల్ని నాశనం చేసినాయి.
ఎందుకు?
మా ఆస్తులు కూల్చినాయి. మా ఆస్తులు లోపల ఉన్న సామాన్లు కూడా ఎత్తుకోపోయారండి జిహెచ్ఎంసీ వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు. మొత్తం దాదాపు కోటి రెండు కోటి యాభై లక్షల సామాను ఉంటుంది అందాదా, అది కూడా తీసుకోపోయారండి. మా సామాన్ బాధ్యత ఏంది, మా ఆస్తుల బాధ్యత ఏంది? మేము సుప్రీం, భారతదేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టులో అడుగుతాం. కోర్టు ఏ రకంగా డైరెక్షన్ ఇస్తే అదే రకంగా మేము జీవనం సాగించినాము. కోర్టుల విలువలు కాపాడుతూ మేము మొత్తము ఈ రోజు వరకు కూడా ఉన్నాము. వాళ్ళు కోర్టు ఆర్డర్లు ధిక్కరించి చేసిన పని.